హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియో రేషియో లాంగ్ వీడియోలా కాకుండా షార్ట్ వీడియో రేషియోలో ఉండిద్ది. సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి. మీకు తెలిసిందే, నేనైతే జాబ్ మానేశాను కదా. ఆ తర్వాత నేను అసలు జాబ్ వెతుక్కోలేదా, నాకు జాబ్ వచ్చిందా లేదా, ఇలా చాలా క్వశ్చన్స్ వచ్చేవి నాకు ఇన్స్టాలో. ఆ అన్ని క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో మీకు ఆన్సర్ దొరికిద్ది. జనవరి 31 అయితే నా లాస్ట్ వర్కింగ్ డే. తర్వాత నేనైతే నెల్లూరులో ఉన్నాను. ఫిబ్రవరిలో కొంచెం టైం స్పెండ్ చేశాను ఫ్యామిలీతో. నెక్స్ట్ సంతు అయితే వచ్చారు. మా అక్క వాళ్ళ పాపది నామకరణం జరిగింది. ఈ ఫంక్షన్ చూసుకొని ఇంకా ఫ్యామిలీ అందరినీ కలిసేసి అయితే నేను సంతు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాం ఢిల్లీకి. నేను ఢిల్లీ వచ్చేసరికి ఫిబ్రవరి 18th around అయిపోయింది అనమాట. మీకు తెలిసిందే ఫిబ్రవరిలో తక్కువ డేస్ ఉంటాయి కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేసుకున్నాను. సో అలా నా ఫిబ్రవరి కూడా గడిచిపోయింది. ఇంకా మార్చ్ నుండి అయితే నేను నా జాబ్ సర్చ్ స్టార్ట్ చేశాను. 3 ఇయర్స్ ముందు ఇంటర్వ్యూ ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇవ్వడం కదా. సో ఇంటర్వ్యూ ప్యాటర్న్ ఎలా ఉండిద్ది ఎక్స్పీరియన్స్ పీపుల్ కి, ఇవంతా ఏం తెలియదు నాకు. ఇంకా నేనైతే నౌకరీ అండ్ లింక్డ్ఇన్ లో నా ప్రొఫైల్ అయితే అప్డేట్ చేస్తూ ఉండేదాన్ని డైలీ. మీకు ఆల్రెడీ నా జాబ్ కష్టాల సిరీస్ లో అయితే మీకు చెప్పాను. నేను స్టార్టింగ్ నుండి నాకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నేను ఫస్ట్ 2 ఇయర్స్ నేను సపోర్ట్ రోల్లో చేశాను. ఆ తర్వాత అయితే నేను టెస్టింగ్లోకి వచ్చాను. సో ఈ విషయాన్ని అయితే ఇప్పుడు నేను నెక్స్ట్ వెళ్ళే ఇంటర్వ్యూస్లో అయితే చెప్పను. 3 ఇయర్స్ నాకు కంప్లీట్గా టెస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది అనే చెప్తాను. అండ్ దాన్ని నేను ప్రూవ్ చేసుకోవాలి. సో దానికోసం అయితే ఫస్ట్ నేను బేసిక్ నుండి అన్నీ చదువుకోవాలన్నమాట. నేనైతే ఆటోమేషన్ ఎక్స్పీరియన్స్ ఉంది అని కూడా అబద్ధం చెప్పబోతున్నాను. సో ఆటోమేషన్ నేర్చుకోవాలి, మాన్యువల్ కూడా కంప్లీట్గా నేర్చుకోవాలి. నేను మార్చ్లో నౌకరీ అప్డేట్ చేసిన తర్వాత ఇంకా నేను అప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక 2 డేస్ ఏమో అయ్యింది. ఈ లోపు నాకు ఒక వాకిన్ ఇంటర్వ్యూది ఇన్వైట్ వచ్చిందనమాట నౌకరీలో. సో అదేమో గుడ్గాంలో. నాకు అవంతా ఏం తెలీదు. ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఢిల్లీలో ఒంటరిగా బయటకు వెళ్ళలేదు అంతంత దూరం. సో సంతు నా కోసం సెలవు తీసుకొని అయితే అక్కడికి వచ్చారు. ఫస్ట్ ఇంటర్వ్యూ చాలా నర్వస్నెస్తో వెళ్ళాను. అండ్ ఆబ్వియస్గా అది నేను ఫెయిల్ అయిపోయాను.
सब ऑफिस वाला घूम रहा है यहाँ तो।
इसमें खाना आता ही क्या है, तुम फिर उसमें वापस लेके आते हो।
कभी खा के सोएंगे क्या यहाँ पे? हाँ सोना है।
इधर नहीं, ऑफिस तो जाते हो ना।
अच्छा अच्छा।
मतलब जिस दिन तुम लेके आया इसका मतलब तुमको पसंद नहीं आया उस दिन सब्जी।
नहीं दिखो।
मेरे को ना सेलेक्ट हो कि नहीं हो, मजा आता है इंटरव्यू जाने में।
हाँ गुड।
कल जाऊंगी बस। कितना आप देखना पड़ेगा अभी वो कौन सा सेक्टर नोएडा 61 ना कुछ है।
नोएडा में बोला, नोएडा ही बोला।
61 ना कुछ। कल दूसरा है आरटीसी कंपनी।
आरटीसी अच्छा लग रहा है कंपनी का नाम तो।
हाँ <laughs> इजी लग रही है ये बोलो।
सुनने में जैसे जैसे टीसीआई है ना,
टीसीएस।
टीसीएस।
उसका भी ऐसा ही है। मैंने नोटिस किया, जिधर जाता है ना उधर, मतलब जिधर वो जाता है ना, मतलब जिधर सॉफ्टवेयर ऑफिस में जाता है ना,
उधर पे चलो।
स्लोली खा लो फिर।
स्लोली खा रहा हूँ।
जिधर सॉफ्टवेयर ऑफिस में जाता है ना, उधर पक्का तुम देखो ऐसा जो मतलब छोटा छोटा डब्बा, मतलब वो है ना,
पार्क, पार्क।
इसको क्या कहता है वो दुकान, हाँ, वो सब जगह होता है।
टपरी। हाँ, मैगी, सिगरेट्स सबसे ज़्यादा।
मैगी और सिगरेट वाला।
करेक्ट बोला।
लेकिन वही सही है, वो लोग वही सही है ताकि
क्या कहा? चाहिए धूल उड़ेगा।
लेकिन देखो कितना अच्छा लग रहा है।
यस।
है ना? उसका भी कमाई ज़्यादा होता है ताकि सबको टेंशन होता है, मोस्टली बॉयज सिगरेट पीता है।
क्या टेंशन होता है इनको सालों को, हैं?
होता है।
मेरे को भी टेंशन हो रही है। चलो।
मारूंगा।
चलो जानो।
నేను మాట్లాడే హిందీ మీకు అర్థమవుతుందా? మనమైతే ఎప్పుడైతే జాబ్ సర్చ్లో ఉంటామో మనకి ఎంత వీలైతే అంత ఇంటర్వ్యూస్ ఇవ్వడం బెస్ట్. ఎందుకంటే దానివల్ల మనకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది అండ్ ప్యాటర్న్ కూడా అర్థమవుతుంది, ఏ క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అని. అండ్ చాలా క్వశ్చన్స్ వరకు అయితే రిపీటెడ్గా ఉంటాయి. ఒకవేళ మీరు 10 ఇంటర్వ్యూస్ ఫెయిల్ అయినా కూడా 11th interview పక్కా క్రాక్ చేయగలుగుతారు. నాకైతే ఇలా ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఇవ్వడం కంటే డైరెక్ట్ వాకిన్లోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వడం బాగా నచ్చింది, ఫేస్ టు ఫేస్. నేను నౌకరీలో జాబ్స్ అప్లై చేస్తున్నప్పుడు అయితే గమనించాను, మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కంపెనీస్కి SQL ఒకటి, Selenium with Java, mobile testing, web application testing, so Postman ఇలాంటివే ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూస్ చేసుకొని నేనైతే నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఒక 1 మంత్ ఫుల్గా పొద్దున్న రాత్రి చదివేదాన్ని. అప్పుడే నేను యూట్యూబ్ గురించి అయితే పట్టించుకోలేదు, వీడియోస్ కూడా పెట్టడం మానేశాను అప్పుడు నేను. ఇవన్నీ నేర్చుకోవడానికి యూట్యూబ్ అనేది బెస్ట్ సోర్స్. ఒక 2 ఇంటర్వ్యూస్కి అయితే సంతు నాతో వచ్చారు. దాని తర్వాత నాకు చెప్పారు ఎలా వెళ్ళాలి ఏంటి అని. సో ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే వచ్చేస్తున్నాను. ఇంకా ర్యాపిడో, ఓలా, ఊబర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మెట్రో దిగిన తర్వాత పెద్దగా నాకైతే ఏం కష్టం అనిపించలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను RTC tech అనే కంపెనీకి ఇంటర్వ్యూకి అయితే వచ్చాను వాకిన్కి. దాంతో పాటు ఒక 7-8 మెంబర్స్ అయితే వచ్చారు. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ మాకు ఎగ్జామ్ పెట్టారు. అది లైక్ క్వశ్చన్ పేపర్ ఇచ్చారు, దానికి 2 అడిషనల్ షీట్స్ ఇచ్చారనమాట. దాని మీద ఆన్సర్స్ రాయాలి. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత అయితే మాకు చెప్పారు సెలెక్ట్ అయ్యాను అని చెప్పి. సో సెలెక్ట్ అయిన వాళ్ళనైతే రేపు రమ్మని చెప్పారు. సో ఆ ఆనందంలోనే సంతుకి చాలా ఇష్టమైన చికెన్ చంగేజీ ఇంట్లోనే చేశాను, చాలా బాగా కుదిరింది. బయట నుంచి అయితే రోటీ తెమ్మని చెప్పాను. ఫస్ట్ రౌండ్ క్లియర్ అయిపోయింది కాబట్టి next round face to face interview ఉండిద్ది. సో అది ఎలా అయినా క్లియర్ చేయాలి అని ఫిక్స్ అయ్యాను. యాక్చువల్లీ ఇంతకు ముందు కూడా నేను ఒక 5 ఇంటర్వ్యూస్ ఇచ్చాను, అందులో ఫెయిల్ అయిపోయాను అనమాట. ఫస్ట్ 3 ఇంటర్వ్యూస్ అయితే ఫస్ట్ రౌండ్ కూడా క్లియర్ చేయలేకపోయాను. ఇంకో నెక్స్ట్ 2 ఇంటర్వ్యూస్లో ఒక ఇంటర్వ్యూ నేను 2 రౌండ్స్ వరకు వెళ్ళాను, థర్డ్ రౌండ్లో బయటకు వచ్చేసాను. ఇంకొక ఇంటర్వ్యూలో నాదే తప్పయింది, ఎందుకంటే మెయిన్ ఇంటర్వ్యూ క్లియర్ చేశాను కానీ హెచ్ఆర్ రౌండ్ క్లియర్ చేయలేకపోయాను. అప్పటి వరకు నేను అన్ని ఎస్క్యూఎల్ అని అది ఇది సబ్జెక్ట్ చదువుకొని వెళ్ళాను, కానీ హెచ్ఆర్ రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే చదవలేదు. సో అలా ఒక ఇంటర్వ్యూ అయితే పోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను వెళ్ళిన కంపెనీ అయితే ఆర్టీసీ టెక్. ఫస్ట్ ఎగ్జామ్ రాశాను, అది క్లియర్ అయిపోయింది. ఇవాళ అయితే నేను సెకండ్ రౌండ్కి వెళ్ళాను అనమాట, అది కూడా క్లియర్ చేశాను. నేను వెళ్ళంగానే నన్ను అడిగిన ఫస్ట్ క్వశ్చన్, నీ పేరు చూస్తే నువ్వు ఇక్కడ అమ్మాయిలాగా లేవు కదా అని అడిగారు. తర్వాత చెప్పాను అవును నేను ఆంధ్ర నుంచి అని. సో తర్వాత మరి ఇక్కడ ఎందుకున్నావు అది ఇది అని చెప్పేసి అడిగారు అనమాట. సో ఆ రౌండ్ క్లియర్ చేసుకొని వచ్చాను. మా ఇంట్లో అయితే వర్క్ స్టార్ట్ అయ్యింది. పైన ఫ్లోర్లో అయితే టైల్స్ అవి వేపిస్తున్నారనమాట. సో మాకు ఇక్కడ ఏమవుతుందంటే వాటర్ సరిగ్గా వెళ్ళట్లేదు డ్రైనేజ్లో. లాస్ట్ వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది పడ్డాము. వర్షం పడినప్పుడల్లా ఇంట్లోకి నీళ్ళు వచ్చేసేవన్నమాట. ఒక్కొక్కసారి మా బెడ్రూమ్లోకి కూడా వచ్చేసేవి. సో ఈసారి ఎలాగో ఇంట్లో పని జరుగుతుంది కదా, ఒకవేళ అదంతా పగలకొట్టేసి పైప్ మార్చినా పర్లేదు అని ఫిక్స్ అయ్యి ఇంకా ప్లంబర్ని అయితే పిలిపించాము. ఇంకా ఆయనేమో క్లియర్ చేశాక అర్థమైంది అందులో చాలా పెద్ద రాయి ఉందన్నమాట, దానివల్ల వాటర్ వెళ్ళేవి కాదు. నాకైతే డస్ట్ అలర్జీ ఉంది. నేను అసలుకి ఇప్పుడు చాలా కాన్సన్ట్రేటెడ్గా జాబ్స్ అవి ఇవి అని తిరుగుతున్నా. ఇంకా పైన టైల్స్ వేపిస్తున్నారు కదా, ఆ టైల్స్ అన్ని కిందే పెట్టేవాళ్ళు అండ్ కట్ చేయడం అది అంతా బయట చేసేవాళ్ళు కదా, ఆ డస్ట్ అంతా లోపలికి వచ్చేది. దానివల్ల నా హెల్త్, సంతు హెల్త్ కూడా బాగా అంటే బాగా పాడైపోయింది. ఆ టైల్స్ వేసే అన్ని రోజులల్లా ఎప్పుడైపోద్దిరా బాబు అనిపించింది. మీకు తెలిసిందే కదా నేను ఎక్కువగా ఇల్లు అది క్లీన్ చేసుకుంటాను. ఇల్లు క్లీన్గా ఉంటే నా మనసు బాగుండిద్ది అనమాట. ఇంకా ఇంటి నిండా దుమ్ము, ఆ సిమెంట్ అదంతా, దానివల్ల హెల్త్ కూడా పాడైపోయింది. ఇంట్లో అంతా దుమ్ము. నాకైతే బాగా దగ్గు, జలుబు, ఫీవర్ అయితే వచ్చేసింది. ఎంత చేసినా ఆ దగ్గు తగ్గట్లేదు అని చెప్పేసి సంతు అదేదో కషాయం చేశారు. ఆ కొంచెం సేపు బాగుంది కానీ తర్వాత మళ్ళీ డస్ట్ వల్ల మళ్ళీ అది అట్లానే అనిపించింది నాకు. ఆ 10 డేస్ అయితే నేను ఇంట్లో అసలు వంటే చేయలేదు. మా అత్తమ్మ వాళ్ళైతే పైన డాబా మీద ఒక టెంట్ లాగా వేసుకొని అక్కడే వాళ్ళంతా వండుకునే వాళ్ళు. ఇంకా ఆబ్వియస్లీ మేము సపరేట్ అయిపోయాం కదా, ఇంకా నేనైతే వాళ్ళని ఏం అడిగేదాన్ని కాదు, నా గురించి వండమని చెప్పేదాన్ని కాదు. ఇంకా నాకు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా సంతు ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. పొద్దునంతా ఏం తినేదాన్ని కాదు. సాయంత్రం సంతు వచ్చాక ఇంకా నేనైతే బయట నుంచి ఏదో ఒకటి తీసుకురమ్మనేదాన్ని. నాకేమో ఆ రోటీ, ఆ కర్రీ అవన్నీ నచ్చేవి కాదు. ఆ 10 డేస్ మేము ఎట్లా అయిపోయామో అస్సలు చెప్పలేను మీకు. ఆ తర్వాత నాకైతే మెయిల్ వచ్చిందనమాట, సెకండ్ రౌండ్ క్లియర్ అయ్యింది, థర్డ్ రౌండ్కి రమ్మని చెప్పి. నెక్స్ట్ థర్డ్ రౌండ్ కూడా క్లియర్ చేసేసాను. తర్వాత అయితే ఆఫర్ లెటర్ అది వచ్చింది. వాళ్ళకేమో ఇమీడియట్ జాయినింగ్ కావాలన్నమాట. అప్పటికి నా హెల్త్ అంతా చాలా బాగోకపోవడంతో మళ్ళీ సంతుకు నేను బైక్ కొందాం అనుకున్నా. ఇంకా ఈ ఆపర్చునిటీ నేను మిస్ చేయకూడదు అనుకున్నా. సరే అని చెప్పి నేనైతే ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్లో అయితే ఖచ్చితంగా 8 అవర్స్ కంప్లీట్ చేయాలన్నమాట. అండ్ నాకేమవుతుందంటే మా ఇంటి నుండి ఆ ఆఫీస్కి 1.5 అవర్ పడుతుంది. అంటే నాకు టోటల్గా 3 అవర్స్ జర్నీకే పడుతుంది. ఒక 1 వీక్ అయితే వెళ్ళాను. నాకేమో అక్కడ వర్క్ ప్లస్ జర్నీ టోటల్గా 11 అవర్స్ పడుతుంది అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో ఏమో పని అవ్వలేదు, దానివల్ల ఇల్లంతా డస్ట్, హెల్త్ బాగాలేదు. సో దీనివల్ల బాగా నేను ఇంకా నీరసంగా అయిపోయాను. డైలీ ఇంటికి వచ్చేసరికి ఫుల్ ఫీవర్ వచ్చేసేది, ఒళ్ళంతా అసలు బాగా నొప్పులు వచ్చేసేవి. ఇంకా నేనైతే డెసిషన్ తీసుకున్నా, ఇప్పుడు వర్క్ చేయకూడదు అని చెప్పి, కొన్నాళ్ళు బ్రేక్ కావాలి అని. నేనైతే ఇంకా రిజైన్ పెట్టేశాను ఆఫీస్కి. యాక్చువల్లీ నాకు జాయినింగ్ అడిగేటప్పుడే నేను చెప్పాను అనమాట, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నేను ఒక 1 వీక్ తర్వాత జాయిన్ అవుతాను అని. వాళ్ళేమో అస్సలు ఒప్పుకోలేదు, లేదు ఇమీడియట్గా జాయిన్ అవ్వాలి అని అన్నారు. ఒకవేళ ఇన్ కేస్ నాకు వాళ్ళు టైం ఇచ్చి ఒక 1 వీక్ అయి ఉంటే నేను కన్ఫామ్గా ఇప్పటికి జాబ్ చేస్తూ ఉండేదాన్ని. బట్ వాళ్ళు అలా కొంచెం ఫోర్స్ చేయడం వల్ల అసలుకే హెల్త్ బాగాలేదు, ఇంకా హెల్త్ బాగోకుండా అయిపోయింది. ఇంకా నాకు వాళ్ళు కిట్ అవి ఇచ్చారనమాట, ల్యాప్టాప్, బ్యాగ్, ఇంకా బుక్కును ఇంకోటి ఏంటో ఇచ్చారు. అవి కూడా నేను అసలు ఓపెన్ చేయలే, ఎందుకంటే హెల్త్ బాగాలేదు, ఇంకా అవన్నీ నేను ఓపెన్ చేసి ఏం చూస్తాను. సో నెక్స్ట్ అయితే నేను యాక్చువల్లీ ఆ కిట్ ఉంచేసుకోమన్నారు, కానీ నేను ఉంచుకొని ఏం చేస్తా, అందుకనే ల్యాప్టాప్ పంపించినప్పుడు ఆ సామాన్లు కూడా నేను పంపించేశాను. సో ఇమీడియట్గా అయితే నా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదు, నాకు కొంచెం టైం ఇచ్చారు ఒక 1 వీక్. ఆ తర్వాత మళ్ళీ హెచ్ఆర్ ఫోన్ చేసి అడిగారనమాట, ఇప్పుడు నీ హెల్త్ బాగుంటే వస్తావా అని చెప్పి. బట్ అప్పటికి నాకు ఒంట్లో అస్సలు ఓపికే లేదు, ఫుడ్ సరిగ్గా తీసుకునేదాన్ని కాదు, దాంతోపాటు దగ్గు, జలుబు ఇవన్నిటి వల్ల బాగా నీరసం అయిపోయాను అనమాట. ఇంక నేనైతే చెప్పేశాను, లేదు ఇంక నేను రాలేను, రిజిగ్నేషన్ అయితే యాక్సెప్ట్ చేసేయండి అని చెప్పి. సో అలా అయితే నాకు జాబ్ వచ్చింది. దాని తర్వాత ఇలా నా హెల్త్ వల్ల అయితే జాబ్ కూడా మానేశాను. సో ప్రెసెంట్ అయితే ఇంకా నేను ఏం డిసైడ్ అవ్వలేదు మళ్ళీ జాబ్ వెతుక్కోవాలా లేదా అని. ప్రెసెంట్ అయితే నాకు అసలు జాబ్ చేయాలని కూడా లేదు దీని తర్వాత. సో ఫస్ట్ నుండి నేను చాలా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయాను. ఫస్ట్ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల చక్కగా ఇంట్లోనే ఉండి ఇంట్లో పనులు చేసుకుంటూ వర్క్ కూడా చేసేదాన్ని. ఇప్పుడు సడన్గా ఆఫీస్కి వెళ్ళాలి, జర్నీ చేయాలి అంటే నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా ఇదంతా అయింది, పైన టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. ఇంకా హెల్త్ అయితే ఇంకా అట్లానే ఉంది. నాకు సంతుకి ఇంట్లో ఫుడ్ అది తినకపోవడం వల్ల కొంచెం నీరసం అయిపోయాం ఇద్దరం. ఇంకా సంతూనేమో సెలవు తీసుకో, ఇల్లు అది క్లీన్ చేసేసుకుందాము, ఆ తర్వాత నుండి మళ్ళీ ఇంట్లో ఫుడ్ అది వండడం స్టార్ట్ చేస్తాను, కొంచెం హెల్త్ సెట్ అయిద్ది అని చెప్పి ఇంకా నేనైతే కిచెన్ వర్క్ చేసుకుంటున్నా. సంతు ఏమో బట్టలు అవి ఉతుకుతున్నారు. పైన టైల్స్ అవి అయితే మా అత్తమ్మ వాళ్ళే వేయించారనమాట. అప్పుడే మాకు చెప్పారు, ఎలానో పైన టైల్స్ వేపిస్తున్నాం కదా, కింద కిచెన్లో కూడా వేయించాలి, ఒక 10,000 అలా ఇవ్వమని చెప్పి. బట్ ఆ టైంలో మా హెల్త్ బాగోలేదు, దాని తర్వాత మనీ కూడా కొంచెం టైట్గా ఉన్నాయి, నేను జాబ్ మానేశాను కదా, ఇంకా అందుకనే నేనైతే లేదు ఇప్పుడు వేయించుకోము, మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వేయించుకుంటాంలే అని చెప్పేసి నేనైతే చెప్పాను. కానీ కొంచెం తింగర్ పనులు చేస్తూ ఉంటారు మా ఇంట్లో వాళ్ళైతే. అయితే వీళ్ళు బయట నుంచి అప్పు తెచ్చుకొని చేస్తున్నారనమాట ఇదంతా. ఎందుకంటే చిన్న కోడలు బాగా ఫోర్స్ చేస్తుంది ఎప్పటి నుండో ఇది టైల్స్ అది వేయించమని. ఎందుకంటే కింద ఫ్లోర్లో ఉన్నాయి కదా, యాక్చువల్లీ మా ఫ్లోర్లో ఉన్నవైతే టైల్స్ కాదు, అది నార్మల్ ఒక రాయి అనమాట. ఇది చీప్ రేట్లో వచ్చేసిద్ది. సో ఇలాంటిదే వాళ్ళు అన్నారు పైన కూడా వేపిస్తాను అని, కానీ వాళ్ళైతే ఒప్పుకోలేదు, లేదు మాకు టైల్సే కావాలి అని చెప్పారు. 30,000లో అయితే వర్క్ అంతా అయిపోద్ది అని చెప్పారు. బయట రోజువారీకి తెస్తే కొంచెం ఎక్కువ అవుతుంది కదా వడ్డీ, సో నేను నా చెవులు ఇస్తాను, మీరు గోల్డ్ లోన్ తెచ్చుకోండి అని చెప్పాను. ఇంకా సంతుకైతే అస్సలు ఖాళీ లేదు, ఇంట్లో పని, ఆఫీస్ వర్క్ ఇదంతా జరుగుతుంది. ఇంకా నేను ఏం చేశానంటే నా దగ్గర బుట్టలు ఉంటే అవి ఇచ్చాను గోల్డ్ లోన్లో పెట్టి తెచ్చుకోమని చెప్పి. కానీ తిక్కల పని ఏం చేశాడంటే మా మరిది వెళ్ళి అది ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టాడు. సో దాంతో ప్రయోజనం ఏముంది, అక్కడ వడ్డీ కూడా ఎక్కువ తీసుకుంటారు అండ్ దానివల్ల ఏం ఉపయోగం లేదు కదా. యాక్చువల్లీ మా మరిది వాళ్ళ వైఫ్ అయితే ఆ గోల్డ్ లోన్ పెడదాం అనుకున్నారు, బట్ తనది బీహార్ గోల్డ్ కదా, ఇక్కడైతే తీసుకోనని చెప్పేశారు. ఇంకా సరే నేను ఎలాగో మనీ హెల్ప్ అయితే చేయలేను కాబట్టి ఇప్పుడు ఇంకా నా బుట్టలు అయితే ఇచ్చాను లోన్ పెట్టుకోమని చెప్పి. ఇది నా స్టోరీ. ప్రజెంట్ అయితే యూట్యూబ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడో ఒక రోజు మానిటైజేషన్ అయితే సంతూక్ నేను హెల్ప్గా ఉంటాను అని చెప్పి. అండ్ ఇప్పుడైతే నేను ఒక 3000కి చిన్న వర్క్ అయితే చేస్తున్నాను. వర్క్ చిన్నది పెద్దది ఏముంది, అట్లీస్ట్ కూరగాయలకైనా వస్తాయి కదా అని చెప్పి లెటర్స్ వర్క్ అయితే ఒకటి చేస్తున్నాను. పెద్దగా ఎక్కువ వర్క్ ఏమి ఉండదు, సింపుల్దే. ఇంక ఇంట్లోనే ఉంటాను, అట్లీస్ట్ అవన్న కూరగాయలకి మా తిండికైతే సరిపోతుంది కదా అని చెప్పి. సో ప్రజెంట్ మరి నెక్స్ట్ నేను జాబ్ చేస్తానో లేదో అని కూడా తెలీదు, ఇప్పుడైతే ఇంట్రెస్ట్ కూడా లేదు జాబ్ చేయాలి అని. ఈ కష్టకాలంలో అయితే సంతు నాకు హెల్ప్ చేస్తూ తోడుగా ఉన్నారు. అదే ఒక్కదాన్నే చేసుకోవాలంటే అస్సలు అయ్యేది కాదు నాతో. సో ఇదండి వాళ్ళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.